నమస్కారం అండి, నేను మీ బాబురావు. Warangal TRI-CITIES PROPERTIESకి స్వాగతం. మనం ఈరోజు ఒక ప్రత్యేకమైన అందరికీ అవసరానికి వచ్చినటువంటి ప్లాట్ గురించి చెప్పుకోవడానికి వచ్చాము. ఇది కాజీపేట మడికొండలోని దాదాపుగా మెయిన్ రోడ్కి ఒక 600 నుంచి 800 మీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. సాయి ఆర్చ్డ్ కాలనీ, సాయి ఆర్చ్డ్ కాలనీలో ఇది ప్లాట్ ఉంటుంది. ప్లాట్ వచ్చేసి 30 60, 200 గజాల ప్లాటు, వెస్ట్ నార్త్ కలిగినటువంటి ప్లాట్ ఇది. ఇది అన్ని ఇండ్ల మధ్యలో, అది లేఅవుట్ ప్లాట్. అది 40 ఫీట్ రోడ్డు. ఇది 40 ఫీట్ రోడ్డు, అన్ని ఇండ్ల మధ్యలో. ఈ పక్కకు ఇల్లే ఉంది, నార్త్ సైడ్ ఇల్లే ఉంది, వెస్ట్ సైడ్ ఇల్లే ఉంది, వెస్ట్ సైడ్ ఇల్లే ఉంది. ఒకటి రెండు ప్లాట్లు మినహా మొత్తం దాదాపుగా కన్స్ట్రక్షన్ అయ్యే ఉన్న ఇండ్లన్నీ. ఇది వాళ్ళకు మాత్రం 200 యార్డ్స్, అవన్నీ 267, 300 యార్డ్స్. బట్ ఇది మాత్రం వెస్ట్ ఫేసు, ఇటు నార్త్ ఫేస్ ఉన్నటువంటిది కాబట్టి ఇది ఒకటి 200 యార్డ్స్లో 30-60 డీసెంట్ ప్లాట్. అది మంచి మీకు ఇక్కడ ప్లాట్ యొక్క ఉనికిని కూడా చూపించడం జరుగుతున్నది. చక్కగా మొర్రం ఇట్లా పోసి ఉన్నది. ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి లేఅవుట్ కాబట్టి ఎప్పుడో 14లో 15లో అయినటువంటి లేఅవుట్ ఇది. కాబట్టి ఎవరైనా తీసుకోదలుచుకునే వాళ్ళకు మాత్రం ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసుకోవడం వాళ్ళకు చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా ముందు కూడా <clears throat> పెద్ద పెద్ద బిల్డింగ్స్ అయిపోయినాయి. ముందు కూడా ఇంకా పెద్ద పెద్ద బిల్డింగ్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఇల్లు కట్టుకోవడానికి మాత్రం చాలా అనువుగా ఉంది. దీన్ని 30 60, 200 గజాల ప్లాట్ ఇది. ఇక్కడ నుంచి మనకు రామన్ స్కూల్ పోయే దారి నుండి, ఇది యూనియన్ బ్యాంకు నుంచి రామన్ స్కూల్, రామన్ స్కూల్ పోయే దారి నుండి రైట్కి టర్న్ అయినట్టు ఉంటే మనకి ఒక 8 ఇండ్లు దాటిన తర్వాత ఈ స్థలం ఉంటుంది. ఎవరైనా కావాల్సుకున్న వాళ్ళు అడిగి మా కాంటాక్ట్ అయినట్టు ఉంటే, Warangal TRI-CITY PROPERTIESను కాంటాక్ట్ అయినట్టు ఉంటే డెఫినెట్గా దీని గురించి మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. మాకు ఫోన్ చేసినట్టు మీకు మంచి రేటుకు, అంటే 20,000 ఫర్ యార్డ్ చెప్తున్నారు, కానీ నెగోషియబుల్. వాళ్ళతో మాట్లాడి మనం దీన్ని తీసేసుకునే అవకాశం ఉంటుంది. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేసినట్లయితే డెఫినెట్గా మీకు దాన్ని ప్లాట్ను ఇప్పించడానికి సిద్ధంగా ఉంటాము. కృతజ్ఞతలతో మీ బాబురావు.